ఈ రాజ్ తరుణ్ అని లావణ్య విషయం చాలా రోజుల ఇష్యూ నడుస్తుంది ఒక కొలిక్కి రావట్లేదు రీసెంట్ గా వాళ్ళు వాట్సాప్ చాట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే విజ్ఞాన్ గారు నమస్తే అసలు ఏంటి ఈ రాజ్ తరుణ్ లావణ్య విషయం చాలా రోజుల నుంచి చాలా ఇష్యూ అవుతుంది సో వాళ్ళు సోషల్ మీడియాకి రావడం కానీ లావణ్య బయటకు వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వడం కానీ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి సో ఏం జరిగింది అంటారు బేసికలీ రాజ్ తరుణ్ణి మాల్వి మల్హోత్రాని అండ్ వాళ్ళ తమ్ముడిని మయాంక్ వీళ్ళని జైల్లో పెట్టడానికి లావణ్య శతవిధాల ప్రయత్నిస్తుంది ద ఓన్లీ రీజన్ ఇంతకుముందు మస్తాన్వల్లి అనే ఆయనతో కూడా ఉంది రాజ్ తరుణ్తోనూ ఉంది ఈయన మస్తాన్ సాయి మస్తాన్ సాయి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఉంటానని మోసం చేశాడని గుంటూరులోనూ ఆమె కేసు ఫైల్ చేసింది ఆ కాపీ కూడా వీళ్ళ దగ్గర ఉంది సేమ్ అలాంటి ఎలిగేషన్ రాస్తారు కూడా అంటే మీకు కొన్నాళ్ళు ఒక అతనితో ఉంటుంది అతనితో కటీఫ్ చెప్పిన తర్వాత వెళ్ళి నన్ను మోసం చేశాడని కేసు పెడుతుంది ఇది మాకు తరచుగా అలవాటు ఇది రెండో కేసు ఈమె అకౌంట్లో ఇకపోతే ఈమెందుకు వీళ్ళని పగ తీర్చుకొని జైల్లో పెట్టాలనుకుంది అంటే ఆమె గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన విషయాన్ని వీళ్ళు ఎలా చెప్పారంటే అవి జైలుకి వెళ్ళి వచ్చిందండి అన్నాడు రాస్తారు సో హట్ అయిపోయింది ఆమె అహం దెబ్బతినింది మిమ్మల్ని కూడా కనీసం ఒక వారం రోజులైన జైల్లో పెట్టి నేను నిద్రపోను అన్నట్టు కూర్చుంది ఇకపోతే లీక్స్ ప్రతి రెండు రోజుల కొట్టి రెండు రోజుల కొట్టి ఏదో ఒక లీక్ ఇస్తా లీక్ ఇస్తా లీక్ ఇస్తా వ్యవహారాన్ని రక్తి కట్టించే ప్రయత్నం చేస్తుంది ఎలా రక్తి కట్టించేలాగా ప్రతి టూ డేస్కి ఒకసారి ఈ ఇష్యూ మీద ఈమె అంటే జనాల్లో నాంచండి ప్రయత్నం చేస్తుంది ఫస్ట్ ఏం చేసింది ఆ ఇతనితోయర్ని తీసుకొచ్చి ఏదో ఒక ఎలిగేషన్ తర్వాత ఏంటి నాకు అబార్షన్ ఆ తర్వాత ఏంటి ఇతను మాలవి మర్హోత్రతో సంబంధం ఆ తర్వాత ఏంటి హర్యానా గ్లోరీతో సంబంధం నెక్స్ట్ ఈమె ఆత్మహత్య నాటకం రోజు ఏదో ఒక మలుపు తిరుగుతా తిరుగుతూ ఉండాలి ఒక వారం ఈమెకి రెస్ట్ దొరికింది ఎందుకంటే ఈమె ప్రమేయం లేకుండానే వార్తని కొనసాగించడానికి ఇంకో క్యారెక్టర్ ఎంటర్ అయింది ఆవిడ ఒక పెద్ద ఆవిడ నా కొడుకుని ప్రొడ్యూసర్ అవుదామని వస్తే మాల్వీ మల్హోత్రా తన్ని మోసం చేసింది డబ్బులన్నీ కాజేసిందని ఆవిడ కేసు పెట్టింది మాల్వీ మల్హోత్ర మీద దీని విషయం అనుకుంటే గతంలో మాల్వీ మల్హోత్రా ఆ ప్రొడ్యూసర్తో లివింగ్లో ఉన్న రి రిలేషన్లో ఉన్న వాట వాస్తవమే కాకపోతే అతను ఒక లాగా బిహేవ్ చేసి ఈమెను కత్తితో పొడిచాడు ఈమె అటెంప్ట్ మ్యాటర్ కేసు కూడా పెట్టింది అందుకు ఇప్పుడు రూ ఇష్టపూర్వకంగా వెళ్తే ఎవరైనా ఓకే నువ్వు కొరకడాలు రక్కడాలు సిగరెట్లతో కాల్చడం బ్లేడ్లతో కోయడం కత్తితో గాట్లు పెట్టడం ఎవరు ఉండరు కదా వాళ్ళు మనుషులే కదా సో అలా బయటకు వచ్చింది ఇకపోతే ఈఎంఐ విషయంలో కూడా ఎందుకు ఇంత బాగా హట్ అయింది అంటే వీళ్ళందరూ ఈమెతో మాట్లాడే వాళ్ళు కాదు రాస్తారు ఒక పాదలో ఉన్నాడు ఈమె వల్ల అతను మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాడు ఈమె కోసం జనాలు ఇంటికి వస్తారు కదా ఇప్పుడు అయితే కిందికి వెళ్ళాలి లేదా పైకి వెళ్ళాలి వచ్చిన వాళ్ళందరూ డైరెక్ట్ పైకి వెళ్ళడమే ఈమె కనిపిస్తా అని తిప్పుకొని వెళ్ళిపోవడం ఇలా అండ్ హరియానా గ్లోరీ వస్తుంది ఈమెను చూసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతుంది అంటే మోస్ట్లీ ఇంట్లో ఉన్న ఈమెతో కూడా మాట్లాడే వాళ్ళు కాదు పైన వాళ్ళు ఉండేవాళ్ళు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు ఈమెతో మాట్లాడే వాళ్ళు కాదు ఈమెకు ఏంటంటే అట్లాగే ఒక రోజు హర్యానా గ్లోరీ హర్యానా గ్లోరీ పేరు ఎందుకు వచ్చింది దీంట్లో అంటే ఏమనింది నువ్వు డబ్బులు కోసమే కదా వాటితో తిరుగుతున్నావు అని నోరు బారేసుకుంది అప్పుడు హర్యానా ఏమనింది నీ జీతం ఎంత అంటే ఎంతో కొంత నీకెందుకు నీకెంతో చెప్పు నేను రోజుకు యాభై వేల నుంచి లక్ష సంపాదిస్తా అంటే నాకు నాకు అవసరమైన ఇంట్రెస్ట్ సంపాదన నాకు ఉంది వీడి డబ్బుల కోసం నేను ఇక్కడ తిరగాల్సిన అవసరం లేదు ఏదో నా ఫ్రెండ్ పాపం బాధపడతానని సింపతి కోసం నేను కొంచెం తోడుగా వచ్చాను అంతే అన్నట్టుగా చెప్పింది దాన్ని లావణ్య ఎలా పోర్ట్రే చేసింది బయటికి ఆమె డైరెక్ట్గా వచ్చేసి జీతం ఎంత నన్ను నన్ను అవమానించిందండి అండి అని చెప్పి అట్లా కాదు సిట్యువేషన్ని చెప్పట్లా వీళ్ళు ఆ సిట్యువేషన్ని వక్రీకరించి వీళ్ళకి అనుకూలంగా మాట్లాడుకుంటున్నారు అది బయట పోట్రీ అవుతుంది రోజు రోజు ఇంట్లో ఉండి ఇష్టం ఉన్నట్టు ఇదే తెసి నిమిష నిమిషానికి నీతో గొడవబడి టార్చర్ చేస్తు ఉంటే ఎవరు మాత్రం ఉంటారు ఒక ఎక్స్టెంట్ వరకు చూశాడు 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 వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి పగ పెంచుకుంది ఓవరాల్గా ఇక అంతే కదా అంతమించి ఇంకేముంటుంది ఎందుకంటే ఆయన ఉన్నంతకాలం ఆ పద్దెనిమిది కుక్కలను ఆయన చూసుకునేవాడు ఆయన వెళ్తూ వెళ్తూ ఈమె మొహం మీద పడేసేసరికి ఈమె వాటిని చూసుకోలేక ఈయనను చూసుకోలేక బాధపడలేక ఇలాంటివన్నీ పెట్టింది ఇప్పుడు మళ్ళీ ఏమైంది రీసెంట్ ఇష్యూ ఇప్పుడు మళ్ళీ ఫోన్ చాటింగ్ బయట పెట్టింది ఫోన్ చాటింగ్ అంటే ఏంటి రాస్తారు ఫోన్లో ఉన్న రహస్య చాటింగ్ మాలి మాలతో చేసి చాటింగ్ అంటే ఈమె షాట్లు తీసి ఈమె వాట్సాప్కి పంపుకొని అందులో డిలీట్ చేసింది యాక్చువల్గా ఆయన పర్సనల్ ఫోన్ నువ్వు మాట్లా ముట్టడమే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు లీక్ చేస్తున్నావు చాట్ అందులో ఏముంది వాళ్ళిద్దరు పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నారు నెక్స్ట్ కోయంబత్తూర్లోని మాధవ హోటల్లో తరచూ కలుసుకునే వాళ్ళని చెప్పింది లాయర్ చెప్పాడు అదంతా లాయర్ స్క్రిప్ట్ అవును లాయర్ గారు మాట్లాడుతూ గతంలో లావణ్యకి రాజ్ తరుణ్ గారికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది రాజ్ తరుణ్ గారు ఆమెలో మంగళసూత్రం కూడా కట్టడం జరిగింది అన్నారు ఇది ఇది వాస్తవమా అదంతా వాళ్ళ లాయర్ స్క్రిప్టే దీంట్లో కూడా ఇప్పుడు కూడా ఈ మాధవ హోటల్ వ్యవహారం ఎక్కడి దాకా వచ్చిందంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు వీళ్ళు కలుసుకోవాలి అనుకుంటే వీళ్ళు ఇల్లు ఉంది ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు కానీ మాలవి మలవుతారు రోజు ఎందుకంటే ఆమెతో గొడవ ఉంది కాబట్టి ఆమె ఇంటికి నేను రానింగ్ ఎక్కడైనా కలుసుకుందాం అంటే వీణ కూడా బయటికి వెళ్తాడు ఇలా బోల్డ్ అనే ప్లేస్ ఉన్నాయి కానీ కోయంబత్తూర్లో మాధవ్ హోటల్లో తరచూ కలుసుకునే వాళ్ళు ఇదిగోండి చాటింగ్ అని పెట్టింది అసలు ఆ చాటింగ్ ఉన్న వ్యవహారం ఏంటంటే ఒకరోజు వీళ్ళు షూటింగ్ నిమిత్తం కానీ ట్రిప్ నిమిత్తం కానీ వెళ్ళొచ్చు నెక్స్ట్ ఆమె కూడా ఒకరిని వదిలేసి పెయిన్ పెయిన్లో ఉంది ఈయన ఒక ఆమెను వదిలేసి పెయిన్లోనే ఉన్నాడు ఇద్దరు పెయిన్ఫుల్ మనుషులు కలిసి ట్రావెల్ చేసినప్పుడు అనుకోకుండా వాళ్ళ మనుషులు కలుస్తాయి దాంట్లో తప్పేం లేదు అలా కలిసి తిరుగుతున్నారు నెక్స్ట్ కొడైకెనాల్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం పలని కోయంబత్తూరు మధురై ఇవన్నీ తిరిగేసే వస్తాం దిండిగల్ ఇవన్నీ ఆ విధంగా వీళ్ళు ఒక ట్రిప్ వెళ్ళినప్పుడు హోటల్ బుక్ చేసావా బుక్ చేసా ఇదిగో మాధవ హోటల్ బుకింగ్ డీటెయిల్స్ బుక్ నువ్వైతే నువ్వన్న చేయాలి నేనైనా హోటల్ బుక్ చేయాలి నువ్వు బుక్ చేస్తే నాకు పెడతావు టికెట్ నేను బుక్ చేస్తే నీకు పెడతా కన్ఫర్మేషన్ టికెట్ ట్రైన్ అయినా అంతే బస్ అయినా అంతే ఫ్లైట్ అయినా అంతే రైట్ ఎవరు ఒకరే కదా బుక్ చేయాలి ఇద్దరు రెండు రెండు చేసుకోలేరుగా ఆ చాటింగ్ స్క్రీన్ షాట్ అందులో ఉంది సో దాన్ని చూపించి వీళ్ళు తరచూ ఈ హోటల్లో కలుసుకున్నారు కోయంబత్తూర్ మాధవ హోటల్లోనే కలవాల్సిన అవసరమే ఉంది ఎక్కడన్నా కలవచ్చు కదా అంటే ఇట్లాంటి స్క్రిప్ట్స్ అన్ని బయట పెడతా ఏదో ప్రూఫ్ చూపించినట్టు చూపిస్తా వీళ్ళ క్యారెక్టర్ని ఇంకా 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 హెజాసినేషన్ చేసేలాగా ట్రై చేస్తున్నారు అంత నుంచి ఇంకా ఏమీ లేదు దీంట్లో ఇకపోతే లావణ్యకున్నది ఒకటే ఒకటి రాస్తారని ఖచ్చితంగా జైల్లో వేయాలి అఫ్కోర్స్ జైల్లో వేసినంత మాత్రం నేను తప్పు చేసినట్టు కాదు జనాలందరికీ అర్థమవుతుంది స్క్రిప్ట్ అంతా కూడా రోజుకో మలుపు తిరుగుతా ఏదేమైనప్పటికీ రిలేషన్షిప్ లో ఇద్దరు ఉన్నప్పుడు ఇరువైపుల నుంచి వాళ్ళకి ఇబ్బందులు ఉంటేనే తప్ప ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా ఏదైనా ఒకరు లావణ్య ఇదర్ రాజ్ ఇరువైపుల నుంచి సమస్య ఉందంటారా రెండు వైపుల నుంచి సమస్య అంటే సి అతను వచ్చిన కొత్తలో ఈవిడ హెల్ప్ చేసింది బాగానే ఉంది ఆ కృతజ్ఞత భావంతోనే కదా అయ్యో పాపం ఇది బయటికి వెళ్తే బతకలేదు ఎందుకైనా ఇక్కడే ఉంచుకుందాం అని చెప్పి సరే కింద ఉంటే ఉండ నా బతుకము నా బతుకము నాది ఆమె కూడా ఇతనితో కట్ కటిఫ్ అయిన తర్వాత ఇంకొకటి తెచ్చుకుంది ఆయన కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈయన మీద పడింది ఇది ఆవిడ చేసింది అండ్ మళ్ళీ దాన్ని కూడా అడిగితే నేను ఎంతమందితో తిరిగాను జస్ట్ ఆ మస్తాన్ సాయి ఒకడే కదా అని చెప్పి ధైర్యంగా చెప్తుంది సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎంతకాలమైనా సరే ఈ కేసులో ఉంది తప్పైతే ఏమీ లేదో అందరికీ తెలుసు ఈ విషయం ఈమె కావాలని రోజు కొమ్మలకి ఇప్పుడు ఈ చాటింగ్ బయట పెట్టినది మాత్రం ఒరిగేదేం లేదు